నమస్కారం, జై శ్రీమన్నారాయణ. రాముడు దేవుడని రామాయణంలో ఎక్కడ ఉంది చూద్దాం. రామాయణంలో సీతారాములు నాయికా నాయకులు. వాళ్లను దేవతలుగా కాక గొప్ప మనుషులుగా చూసినా కూడా రాముడు చేసిన పనులను తలుచుకొని కరిగిపోతాం. ఇంతటి పనులు మనం చేయగలమా? ఎంత న్యాయంగా, వాస్తవంగా, కరుణతో, దయతో ఎన్ని పనులు చేశాడు, మనం చేయగలుగుతామా అని ఆశ్చర్యపోతూ ఉంటాం. సరే, ఇది ఒకవైపు. రాముడు భగవంతుడి అవతారం అని రామాయణంలో ఎక్కడ చెప్పారు అంటే, కథ ప్రారంభంలో చెప్పారా, మధ్యలో చెప్పారా, చివర చెప్పారా అంటే ప్రారంభంలో చివర కూడా చెప్పబడింది. ప్రారంభంలో దేవతలందరూ శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. అదంతా బాలకాండలో ఉంది. దేవతలందరూ ప్రార్థించడం వలన నేను మనిషిగా నరావతారం చేసి రావణ సంహారం చేస్తానన్నాడు. దశరథుడికి కుమారుడుగా తానే వచ్చి పుట్టాడు. యుద్ధం పూర్తయిన తర్వాత రావణుడు చంపబడ్డాక ఆకాశంలో దేవతలందరూ వచ్చారు. అప్పుడు భగవన్నారాయణం, నువ్వే నారాయణుడివి, దేవదేవుడివి అని బ్రహ్మ చెప్పాడు. అంటే చివర కూడా రాముడే నారాయణుడు అని చెప్పబడింది. ప్రారంభంలో రాముడు భగవంతుడు, ఇది ఆయన అవతారం అని ఉంది కదా. ఎవరైనా మనుషులు కానీ, ఆయన బంధువులు కానీ, తల్లి కానీ, సవతి తల్లి కానీ, తమ్ముళ్ళు కానీ, దేశ ప్రజలు కానీ ఎవరైనా రాముడిని విష్ణువు అవతారం అని చెప్పారా అని ప్రశ్న. బాగుంది. అయోధ్యకాండ నలభై నాలుగవ సర్గలో రాముడు వనవాసానికి బయలుదేరుతున్నాడు. కైక కొడుకుకి పట్టాభిషేకం, రాముడికి వనవాసం ఇవ్వాలని దశరథుడిని కోరింది. రాముడు నారవస్త్రాలు ధరించి బయలుదేరాడు. అప్పుడు లక్ష్మణుడికి శత్రుఘ్నుడికి తల్లి అయిన సుమిత్ర దుఃఖిస్తున్న కౌసల్యకు ధైర్యం చెప్తుంది, ఓదారుస్తుంది. నీ కొడుకు పురుషోత్తముడు అని నీకు తెలియదా అని కౌసల్యం చూసి అడిగింది. పదిహేనవ అధ్యాయంలో భగవద్గీతలో కృష్ణుడు కూడా నేనే పురుషోత్తముడిని అని చెప్పుకున్నాడు. అదే పురుషోత్తముడు అనే పదాన్ని ఇక్కడ సుమిత్ర కూడా వాడింది. తవార్యే సద్గుణైర్యుక్తః పుత్రస్స పురుషోత్తమః కిం తే విలపితేనైవం కృపణం రుదితేన వా అని సుమిత్ర కౌసల్యతో అంది. నీ కుమారుడు సకల గుణ సంపన్నుడు, రాముడు పురుషోత్తముడు, కేవలం పుత్రభావంతో చూసి విచారించకు అని సుమిత్ర కౌసల్యను ఊరడిస్తుంది. ఇంకా అచిత్తుల కంటే చిత్తుల కంటే రాముడు ఉన్నతమైన వాడు, శ్రీమన్నారాయణ అవతారం, పరమాత్మ, ఆయన ఉన్నత గుణాలు మామూలు మనుషుల్లో చూడలేము అని చెప్తుంది. వాళ్లతో ఉన్న సీత ఎవరు అంటే శ్రీ మహాలక్ష్మి.
అడవికి వెళ్ళినందువల్ల వీళ్ళకి ఏమీ ఇబ్బంది రాదు. సూర్యమండల మధ్యవర్తి నారాయణుడు, సూర్యుడికి తేజస్సునివ్వగలవాడు, అగ్నికి కూడా మండే శక్తిని ఇచ్చేవాడు, ప్రభువులకు ప్రభువుగా ఉంటాడు, శ్రీ మహాలక్ష్మికే సంపదగా ఉంటాడు నీ కొడుకు. ఆయనను నువ్వు గుర్తుపట్టలేదు, తెలుసుకోలేదు అని అంటుంది. ఈ విషయాలన్నీ సుమిత్రకు తెలిసింది. రాముడు ఎవరు అని తెలిసి మాట్లాడుతుంది కాబట్టి నారాయణుడే రాముడుగా అవతరించాడని గ్రహించి మాట్లాడింది అని మనకు అర్థమవుతుంది. శ్రీ మహావిష్ణువు రాముడుగా పుట్టాడు, శ్రీ మహాలక్ష్మి సీతాదేవిగా అవతరించింది అన్న సత్యం రామాయణంలో కొంతమందికే తెలుసు, అందరికీ తెలీదు. రాజ్యంలో ప్రజలు శ్రీరాముడు మంచివాడు, ఆయన ఇలా బాధపడొచ్చా కష్టపడొచ్చా అనే దుఃఖించారు. ఆయన అవతార పురుషుడని తెలియకపోయినా మనిషిగా చూసినా కూడా ధర్మాన్ని ఆచరించేవాడు, సత్యవ్రతుడు. ఎవరు బాధపడ్డా వాళ్ళకంటే ఎక్కువగా తను ముందుగా బాధపడతాడు, జీవరాశులన్నిటి మీద దయ చూపిస్తాడు, అందరినీ తనవారుగా చూస్తాడు, ఎవరికి లాభం జరిగినా తను ముందుగా సంతోషిస్తాడు. సత్యవ్రతుడు, ఎప్పుడూ సత్యం తప్ప అబద్ధం తెలియనివాడు. కాబట్టి అరణ్యవాసం కాగానే అయోధ్యకు రాకపోతే ఇంకెవరు ఈ రాజ్యాన్ని పాలించగలరు? ఇలాంటి మంచి గుణాలున్న రాముడిని అడవి ఏమీ చేయదు, నిప్పు కూడా దహించదు, గాలి ఏమీ చేయదు అని రెండు రకాలుగా సుమిత్ర కౌశల్యతో చెప్పింది. ఆయన నారాయణుడు కాబట్టి సూర్యుడే ఏమీ చేయలేడు, మనుషుల్లో మాణిక్యం కాబట్టి అడవి ఆయనకు కష్టాన్నివ్వదు అని ఒక్క శ్లోకంలోనే రాముడు దేవుడని సుమిత్ర ఎన్నో అర్థాలు స్ఫురించేట్టుగా చెప్పింది. రాముడికి ఇష్టమైన సుమిత్ర రాముడు గురించి చాలా స్పష్టంగా చెప్పింది. మనుష్యుల్లో మంచి ప్రవర్తన ఉన్నవాడికి ఏ కష్టాలు రావు, అడవి కూడా వాళ్ళని ఏమీ చేయలేదు, దేవతలందరూ తోడుగా ఉంటారు అనేది మనం గ్రహించాలి. జై శ్రీమన్నారాయణ.